హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పొసెసివ్లో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. షర్యు వస్తున్న నవ్వును ఆపుకుంటూ రుద్ర వైపు చూస్తుంది. రుద్ర షర్యు వైపు ముఖం వికారంగా పెట్టేసరికి షర్యు పగలబడి నవ్వింది. రుద్ర క్యూటీ అని పిలుస్తూ తను కూడా ఆమెతో నవ్వుతాడు. కబీర్ కాల్ విసుగ్గా కట్ చేసి బాల్కనీ నుంచి రూమ్లోకి వెళ్తాడు. కానీ అక్కడ షర్యు కనిపించకపోయేసరికి షర్యు అని పిలుస్తూ అతడి రూమ్ మొత్తం చెక్ చేస్తాడు. మొత్తం చూసిన షర్యు ఎక్కడా కనిపించకపోయేసరికి ఓ మళ్ళీ ఎక్కడికి వెళ్ళింది అని అనుకుంటూ షర్యు షర్యు అని పిలుస్తూ ఇల్లు మొత్తం వెతుకుతూ చూస్తాడు. మళ్ళీ గార్డెన్కి వెళ్ళిందేమో అని అనుకుంటూ అక్కడికి వెళ్ళి కూడా చూస్తాడు. కానీ ఆమె అతడికి కనిపించకపోయేసరికి కబీర్లో టెన్షన్ నెమ్మదిగా పుడుతుంది. టెన్షన్తో మళ్ళీ మొత్తం చెక్ చేస్తాడు. కానీ ఎక్కడా షర్యు కనిపించదు. ఆమె కనిపించకపోవడంతో కబీర్కి టెన్షన్ కాస్త భయంలా మారిపోయింది. తనకి ఇష్టం లేకుండా జర్మనీ తీసుకుని వెళ్తున్నా అని ఇలా చేసిందా? అయినా నేను తనకి అడిగాను కదా ఇందాక మొబైల్లో మాటలకి నేను ఆమెను తిట్టాను అనుకుని ఇలా మళ్ళీ ఎక్కడికైనా వెళ్ళిపోయిందా అని ఒక ప్రశ్న అతడి మనసులోకి వచ్చేసరికి నో నో అని అనుకుంటూ బయటికి వెళ్తాడు. అక్కడే ఉన్న గార్డ్స్ను షర్యు గురించి అడుగుతాడు. వాళ్ళు షర్యుని చూడలేదు అనేసరికి ఇక భయం పెరుగుతుంది. ఏం చేయాలో అర్థం కాక తల పట్టుకుని స్టెప్స్ దగ్గరికి వచ్చేసరికి గట్టిగా ఇద్దరు నవ్వులు వినిపిస్తాయి. కబీర్ నెమ్మదిగా అటువైపు చూస్తాడు. అప్పటికే రుద్ర షర్యు భుజంపై చేయి వేసి ఆమెను చూస్తూ క్యూటీ అని అంటూ నవ్వుతాడు. నేను ఇందాకటి నుంచి పిచ్చి వాళ్ళ నిన్ను వెతుకుతుంటే నువ్వు ఇక్కడ కూర్చొని ఈ ఓవర్ యాక్షన్తో నవ్వుకుంటున్నావా అని మనసులో అనుకుంటూ కోపంగా కళ్ళెర్రగా చేసి షర్యు అని గట్టిగా పిలుస్తాడు. షర్యు ఉలిక్కిపడి కబీర్ వైపు చూస్తుంది. కబీర్ నెమ్మదిగా వాళ్ళ వైపు వస్తూ ఆమె భుజంపై ఉన్న రుద్ర చెయ్యి వైపు పళ్ళు కొరుకుతూ చూస్తాడు. రుద్ర అది గమనించాడు. కానీ కబీర్ని ఇంకా ఉడికించాలని మనసులో అనుకుంటూ చిన్నగా నవ్వి షర్యుకి కొంచెం దగ్గరగా వెళ్ళి నువ్వు చాలా స్వీట్ తెలుసా క్యూటీ అని అంటూ ఆమె తలపై చేయి పెడతాడు. ఇక కబీర్ కోపం కట్టలు తెంచుకుంది. ఒక్కసారిగా కళ్ళు మూసుకుని పిడికిలి బిగించి కోపంగా రుద్ర వైపు చూస్తూ నువ్వు చేసిన ఓవర్ యాక్షన్ చాలు ఇంకా అని షర్యు భుజంపై ఉన్న రుద్ర చెయ్యి తీస్తూ షర్యు పద వెళ్దాం అని అంటూ ఆమె చెయ్యి పట్టుకుంటాడు కబీర్. వెంటనే రుద్ర షర్యు ఇంకో చెయ్యి పట్టుకుంటూ అరే కబీర్ నేను మసీస్ అని మధ్యలోనే ఆ పదం ఆపేసి కబీర్ని ఉడికించాలని మనసులో అనుకుంటూ చిన్నగా నవ్వి రే కబీర్ ఏంట్రా నీ ప్రాబ్లం, నేను మా క్యూటీ మంచి డిస్కషన్లో ఉంటే మధ్యలో ఇలా రావణాసురుల్లా వచ్చి నా క్యూటీని పట్టుకుపోతున్నావు అని కనుబొమ్మలు ఎగరేస్తూ కబీర్కి ఎదురుగా వస్తాడు. కబీర్ వస్తున్న కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ కబీర్ మా మధ్యలోకి వచ్చిన రావణాసురుడు నువ్వు అని పళ్ళు కొరుకుతూ అంటాడు. ఆ మాటలకి రుద్ర మనసులో చిన్నగా నవ్వుతూ కాలినట్లుంది మా బావకి, ఇంకొంచెం ఆడుకుందాం అని మనసులో అనుకుంటూ ఓహో హలో కబీర్, ఇప్పుడు మా ఇద్దరికి మధ్యలో వచ్చింది తమరు, నేను కాదు అని అంటూ షర్యు చేయి పట్టి రారా క్యూటీ నీకు ఇంకా చాలా చెప్పాలి అని షర్యుని ముందుకు తీసుకొని వెళ్తుంటే కబీర్ కోపంగా షర్యు వైపు చూస్తూ షర్యు నాకు నిద్ర వస్తుంది పదా అని అంటాడు. షర్యు కూడా వెంటనే తల ఊపబోతుంటే రుద్ర కబీర్ వైపుకు వస్తూ హా నీకు నిద్ర వస్తే పోయి పడుకో, మధ్యలో క్యూటీ ఎందుకు, ఏమి మా క్యూటీని పక్క లేకుంటే నీకు నిద్ర రాదేంటి అని అంటూ కబీర్ కోపాన్ని చూస్తూ లోపల నవ్వుకుంటాడు. కబీర్ మూసుకొని పో అని అతడి కళ్ళతోనే రుద్రకి చెప్తాడు. రుద్ర లేదన్నట్లుగా తలనొప్పుతూ నీకు ఆ ఛాన్స్ లేదు అని అంటాడు. కబీర్ కోపంగా రుద్ర వైపు చూస్తుంటే రుద్ర బావా నువ్వు ఇలా బిహేవ్ చేస్తుంటే మనసుకు ఒక సంతృప్తి అనే ఫీలింగ్ వస్తుంది. చిన్నప్పటి నుంచి నన్ను ఎంత ఏడిపించేవాడివి, ఇప్పుడు నిన్ను ఇలా చూస్తుంటే అబ్బాబ్బా ఆ ఫీలింగ్నే భలే ఉంది అని మనసులో అనుకుంటూ క్యూటీ పదరా అని ఆమెను ముందుకు తీసుకొని వెళ్తుంటే కబీర్కి కోపం పీక్స్లోకి వెళ్తుంది. రుద్ర ఎనఫ్ టైం అవుతుంది అని అంటూ షర్యు let's go అని ముందుకు వెళ్తుంటే రుద్ర ఆ పదరా క్యూటీ let's go అని ఇంకో చెయ్యి రుద్ర పట్టుకుంటాడు. ఇక కబీర్ రుద్ర ఇద్దరు షర్యును మధ్యలో పెట్టి రొట్టె ముక్క కోసం పిల్లుల్లా కొట్టుకుంటారు. షర్యు జుట్టు వైపు వేసుకొని అటువైపు కబీర్ను ఇంకో వైపుగా రుద్రను చూసి నేను ఇద్దరితో రాను అని ముఖం చిట్లిస్తూ స్వాతి రూమ్కి వైపుకి వెళ్తుంది. కబీర్ రుద్ర వైపు చూస్తూ నీ పని చెప్తా అని అంటూ షర్యు వెనక్కి పరిగెడుతూ వెళ్తాడు. రుద్ర అక్కడే కూర్చుని ముసిముసిగా నవ్వుతూ బావా మా చెల్లి ప్రేమ కన్నా నీకే మా చెల్లి పైన ఎక్కువ ప్రేమ ఉన్నట్లుంది. నేను చూస్తా నువ్వు ఎన్నాళ్ళు ఇలా నీ ప్రేమను బయటికి పెట్టకుండా ఉంచుతావో, కానీ ఏ మాటకి ఆ మాటనే కానీ నువ్వు మా క్యూటీ అంటే చాలా పొసెసివ్గా ఫీల్ అవుతున్నావురా అని అనుకుంటూ పైకి వెళ్తున్న రుద్ర షర్యు వైపు చూస్తాడు. షర్యు వెయిట్ వెయిట్ అని స్వాతి రూమ్ వైపుగా వెళ్తున్న షర్యుని ఆపి ఏ ఏం చేస్తున్నావు అని అంటాడు. నేను వెళ్ళి అమ్మ దగ్గర పడుకుంటా అని ముఖం కిందకి దించుకొని అంది. కబీర్ అమ్మో ఇప్పుడు ఇది అమ్మ రూమ్లోకి వెళ్తే రేపు నాతో జర్మనీ రాను, అమ్మతో ఆస్ట్రేలియా పోతానని మార్నింగ్ అమ్మ దగ్గర మొండికేస్తుంది. అమ్మ ఇది వేసిన కోతి వేషాలకు ఓకే అని చెప్పి తీసుకొని వెళ్ళిపోతే అని ఆలోచిస్తూ షర్యు వైపు చూస్తాడు. అప్పటికే షర్యు ఆమె చెయ్యి స్వాతి గారి డోర్ దగ్గరికి వెళ్తుంది. కబీర్ వెంటనే రియాక్ట్ అయ్యి హే ఏం చేస్తున్నావు, ఈ టైంలో నువ్వు అమ్మ దగ్గరికి వెళ్తే అమ్మ ఏమనుకుంటుంది అని ఏం చెప్పి ఆమెను ఆపాలో తెలియక అలా అన్నాడు. షర్యు కనుబొమ్మలు చిట్లిస్తూ ఏమనుకుంటుంది అని అడిగింది. కబీర్ దీనికి ఎలా చెప్పేది అని మనసులో అనుకుంటూ అయినా నువ్వు అమ్మ దగ్గరికి ఈ టైంలో వెళ్ళడానికి వీల్లేదు. షర్యు ఎందుకు?
కబీర్ ఉఫ్ ఎలారా బాబు అని మనసులో అనుకుంటూ, చెప్పా కదా వద్దు అని, అమ్మ ఈ టైంకి పడుకొని ఉంటుంది, తనని ఈ టైంలో డిస్టర్బ్ చేయడం తన హెల్త్కి మంచిది కాదు, చెప్పింది విను అని అంటాడు. షరియు అవును కదా, ఈ టైంలో వెళ్తే అమ్మ పడుకొని ఉంటుంది, అనవసరంగా నేను వెళ్ళి డిస్టర్బ్ చేసినట్లు అవుతుంది అని మనసులో అనుకుంటూ కబీర్ వైపు చూస్తుంది. కబీర్ ఇక పద వెళ్దాం అని ఆమె చేయి పట్టుకుని ముందుకు వెళ్తూ కింద నుంచి వాళ్ళనే చూస్తున్న రుద్ర వైపు చూసి ఏదో గెలిచాను అన్నట్లుగా హ్యారోగెంట్గా స్మైల్ ఇస్తాడు. రుద్ర కబీర్ వైపు చూసి వెనక్కి తిరిగి చిన్నగా నవ్వుతాడు. కబీర్ షరియు రూమ్లోకి వచ్చిన తర్వాత కబీర్ షరియు వైపు చూస్తూ, అమ్మయ్య అమ్మ ఈ టైంకి ఎప్పుడు పడుకోదని తెలియదనుకుంటా, అందుకే చెప్పగానే నా మాట నమ్మి నాతో వచ్చింది, లేకపోతే నాతో వాదించేది అని అనుకుంటూ షరియు వైపు చూస్తాడు. కబీర్ తనే చూస్తున్నాడని అర్థమై అతడి వైపు చూసి ఏంటి అన్నట్లుగా కనుబొమ్మలు ఎగిరేసింది. రుద్ర ఆమె అలా కనుబొమ్మలు ఎగిరేస్తున్న షర్యుని చూస్తూ చాలా క్యూట్గా ఉంది అని అంటాడు. షర్యు వెంటనే ఆమె కనుబొమ్మలు ముడుచుకుంటూ ఏంటి అని అంది. కబీర్ ఏమన్నాడో తెలుసుకుని ఆమె నుంచి ఇంకో వైపుకి వెళ్తూ విండో దగ్గరికి వచ్చి చాలా క్యూట్గా ఉంది గార్డెన్ వ్యూ అని అన్నాడు. షర్యు కూడా కబీర్ నిల్చున్న దగ్గరికి వెళ్ళి చూస్తుంది. అక్కడ అంతా చీకటిగా ఉంది కదా అని అంది. వెంటనే కబీర్ ఆమె వైపుకు చూసేసరికి ఆమె కబీర్కి ముఖం వెనక్కి పెట్టి ముందుకు వెళ్తుంది. కబీర్కి వెళ్తున్న షర్యుని చూస్తుంటే చిన్నగా అతడి పెదవులు విచ్చుకుంటాయి. ఇంతలో షర్యు మొబైల్కి టింగ్ టింగ్ అంటూ ఒక మెసేజ్ వచ్చింది. ఎవరు అని అనుకుంటూ ఆమె మొబైల్ ఓపెన్ చేసి చూస్తుంది. హే క్యూటీ అని మెసేజ్ ఉంది. ఆ మెసేజ్ చూడగానే షర్యు ముఖంలో చిన్నగా చిరునవ్వు విచ్చుకుంటుంది. అప్పుడే పూసిన గులాబీలా నవ్వుతున్న షర్యు కబీర్ కళ్ళకి చాలా అందంగా కనిపిస్తుంది. తర్వాత ఆమె మొబైల్లో ఏం చూస్తూ నవ్వుతుందని ఆమె వైపుగా వెళ్తాడు కబీర్. షర్యు రుద్రకి హాయ్ అన్నయ్య అని మెసేజ్ పెడుతూ సోఫాలో కాలు చాపుకుంటూ ఉంది. కబీర్ ఆమె వైపుకు వెళ్ళాడు. కానీ ఆమె ఎవరికో మెసేజ్ చేస్తూ నవ్వుతుందని తెలిసింది. కానీ అది ఎవరితో మెసేజ్ చేస్తుందో తెలుసుకోవడానికి కొంచెం ముందుకు వంగి ఆమె మొబైల్ వైపు చూస్తాడు. కానీ ఏం లాభం, ఏం కనిపించదు. ఇంకేం చేసేది లేక ఆమెకి ఎదురుగా కూర్చుంటాడు. కానీ ఎవరితో మెసేజ్ చేస్తూ నవ్వుతుందని తీసుకోవాలి అని చాలా ఆత్రంగా అనిపించి నెమ్మదిగా లేచి వాక్ చేస్తున్నట్టుగా అటు ఇటు తిరుగుతూ ఆమె మొబైల్ వైపు చూస్తాడు. అప్పుడే వాట్సాప్లో రుద్ర నెంబర్ కనిపిస్తుంది. షరియు రుద్రతో చాట్ చేస్తూ నవ్వుతుందని తెలిసాక కోపంగా ఆమె ముందుకొచ్చి చేతులు రెండు అతడి వెనక పెట్టి ఆమెను తదేకంగా చూస్తాడు. ఆమెను చూస్తున్న కబీర్ను పట్టించుకోకుండా వాట్సాప్ మెసేజెస్ చూస్తూ పిచ్చి పిచ్చిగా నవ్వుతుంది.
కబీర్కి ఆమె నవ్వును అలా చూడాలి అనే ఉంది. కానీ ఆ నవ్వుకి వేరే వాళ్ళ వలన ఆమె పెదవులపై ఉండటం అతడికి అది నచ్చలేదు. కోపంగా ఆమె వైపు చూస్తూ షర్యు అని పిలుస్తాడు. కానీ షర్యు కబీర్ మాట వినిపించుకోలేదు. కబీర్ సీరియస్గా షర్యు అని పిలుస్తాడు. షర్యు చాట్ చేస్తూ ఆ ఏంటి కబీర్ అని అతడి వైపు కూడా చూడకుండా మొబైల్ వైపు చూస్తూ ఉంది. కబీర్కి షర్యు అలా అతడిని పట్టించుకోకపోవడంతో చాలా బాధగా అనిపించింది. ముందుకు వెళ్ళి మొబైల్ తీసుకోవాలి అనేంత కోపం వచ్చినా ఏమనలేక సైలెంట్గా వెనుతిరిగి బెడ్పై కూర్చొని షర్యు వైపు దీనంగా చూస్తాడు. షర్యు మాత్రం పగలపడి నవ్వుతూ మొబైల్ చూస్తుంది. కబీర్ ముఖం తిప్పుకొని ఆమెకు వెనక్కి పెట్టి పడుకుంటాడు. కొంతసేపటికి షర్యు రుద్రకి బాయ్ చెప్పి మొబైల్ తీసుకుని వచ్చి డెస్క్ పై పెట్టి అప్పుడు కబీర్ వైపు చూస్తుంది. అప్పుడే ఆమెకి గుర్తొచ్చింది కబీర్ ఇందాక ఎందుకో పిలిచాడు అని. అతడి వైపుకు చూస్తుంది. కబీర్ కళ్ళు మూసుకొని ఉన్నాడు. నిద్రలో ఉన్నాడని అనుకుని కబీర్కి దగ్గరగా వెళ్ళి అతడి ముఖంలో ముఖం పెట్టి అతడిని తదేకంగా చూస్తూ మనసులో నేను నీపై ఎందుకు అంతగా ఫీలింగ్స్ పెంచుకుంటున్నాను కబీర్ అని అనుకుంటూ అతడి జుట్టుపై చెయ్యి వేయబోయింది. కానీ మళ్ళీ కబీర్కి మెలకువ వస్తుందేమో అని అతని ముఖం చూస్తూ చిన్నగా నవ్వి అతడికి ఇంకో వైపుకొచ్చి బెడ్పై కూర్చొని మళ్ళీ కబీర్ వైపు చూస్తూ గుడ్ నైట్ కబీర్ అని మనసులో చెప్తూ పిల్లోను వాళ్ళిద్దరికీ మధ్యలో పెట్టి కబీర్ గురించి ఆలోచిస్తూ నిద్రలోకి జారుకుంది. షర్యు నిద్రపోయిన తర్వాత నెమ్మదిగా కబీర్ షర్యు వైపు తిరిగి, నేను నిన్ను పెళ్లి చేసుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు నాతో క్లోజ్గా ఉన్న వాళ్ళతో మాట్లాడినంత చనువుగా నాతో ఎందుకురా మాట్లాడడం లేదు? నీకు ఏమైనా నాపైన కోపం ఉంటే అందరిపై నీ అలక చూపించినట్లుగా నాపై కూడా అలగొచ్చు కదా అని ఆమెను చూస్తూ మనసులోనే మాట్లాడుతూ కబీర్ కూడా మెల్లగా నిద్రలోకి జారుకున్నాడు. ఉదయం సూర్యకిరణాలు చిన్నగా తగులుతుంటే నెమ్మదిగా కళ్ళను తెరిచి చూస్తాడు. అప్పటికే షర్యు అతడి గుండెలపై ఒదిగి చిన్నగా పసిపాపలా పడుకుంది. కబీర్ ఆమె వైపు చూస్తూ చిన్నగా నవ్వుతూ ఆమె ముఖం పైకి వచ్చిన ముంగురులను వెనక్కి నెడుతూ, నేనంటే ఇష్టం లేనట్లుగా రాత్రి పడుకునే ముందు మన మధ్య ఒక గోడలా పిల్లోని పెడతావు, కానీ నేను తెల్లవారు కళ్ళు తెరిచి చూసేసరికి నాపై నా గుండెలపై పడుకుంటావు, అసలు ఏమనుకోవాలి నిన్ను అని మాట్లాడుతూ ఆమె ముఖం చూస్తాడు. కబీర్ మాటలు ఏదో అర్థమైన దానిలో షర్యు నిద్రలోనే చిన్నగా చిరునవ్వు నవ్వింది. షర్యు ముఖంలో చిరునవ్వును చూసి ఆమె విన్నదేమో అని కొంచెం తడబడ్డాడు. కానీ ఆమె మెలకువలో లేదు అని తెలుసుకున్న తర్వాత, నీకు అన్నీ అర్థమైన దానిలానే ఉంటావు, కానీ నీకు ఏమి అర్థమవుతుందో అది నాకు అర్థం కావడం లేదురా అని చెప్తూ కొంతసేపు అలానే ఆమెతో మాట్లాడుతూ కొంతసేపటికి అతడు గుండెలపైన ఉన్న ఆమె నెమ్మదిగా పిల్లో పైకి జరిపి ఆమెను డిస్టర్బ్ చేయకుండా ఫ్రెష్ అవ్వడానికి వెళ్తాడు. కబీర్ ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చేసరికి షర్యు ఇంకా అలానే ఆమె నిద్రలో ఉంది. కబీర్ చిన్నగా ఆమెను చూస్తూ నవ్వి టైం వైపు చూస్తాడు. నెమ్మదిగా ఆమె దగ్గరికి వెళ్ళి షర్యు షర్యు అని ఆమె చెవి దగ్గరికి వెళ్ళి లేపుతాడు. షర్యు చిరాగ్గా ముఖం పెట్టి ఇంకో వైపుకు తిరిగింది. షర్యు షర్యు టైం అవుతుందిలే అని నెమ్మదిగా అంటాడు. షర్యు మత్తుగా నిత్య ప్లీజ్ ఇంకో 5 మినిట్స్ ప్లీజ్ అని అంటూ మూతి ముడుచుకుంది. కబీర్ చిన్నగా నవ్వి ఈరోజు నీకు సర్ప్రైజ్ ఇవ్వాలని అనుకుంటున్నా, అది చూసిన తర్వాత నువ్వు చాలా హ్యాపీగా ఫీల్ అవుతావని అనుకుంటూ షర్యు నేను కబీర్, నువ్వు ఇంకా నిద్ర లేవకపోతే అమ్మ ఆస్ట్రేలియా వెళ్ళిపోతుంది, అప్పుడు నువ్వు ఫీల్ అయినా ఏం లాభం లేదు అని చిన్నగా ఆమెకు దగ్గరగా వెళ్ళి అంటాడు. అమ్మ ఆస్ట్రేలియా అనే పదాలు విని వెంటనే లేచి ఎదురుగా ఉన్న కబీర్ను చూస్తుంది. కబీర్ ఆమె వైపు చూస్తుంటే షర్యు అమ్మా అని అడిగింది. కబీర్ త్వరగా ఫ్రెష్ అప్ అయ్యి బయటికి రా అని అంటూ మళ్ళీ షర్యు అని పిలుస్తాడు. షర్యు ఏంటి కబీర్? కబీర్ కొంచెం తడబడుతూ ఈరోజు నీకు సర్ప్రైజ్ ఉంది అని చెప్పి ల్యాప్టాప్ పట్టుకుని బాల్కనీలోకి వెళ్ళి ఉయ్యాలలో కూర్చొని వర్క్ చేసుకుంటాడు. షర్యు కళ్ళు అప్పగించుకుని మరి వెళ్తున్న కబీర్ వైపు చూస్తూ సర్ప్రైజా అని మనసులో అనుకుంటూ మళ్ళీ స్వాతి గారు గుర్తొచ్చి అమ్మో అమ్మ దగ్గరికి వెళ్ళాలి అని షర్యు స్పీడ్ స్పీడ్గా రెడీ అయ్యి కబీర్ దగ్గరికి వెళ్ళి కబీర్ అని పిలుస్తుంది. కబీర్ వాచ్ చూసుకుంటూ ఆ పద అని లేచి ల్యాప్టాప్ని క్లోజ్ చేసి ఆమె వైపు చూస్తాడు. ఇద్దరూ కలిసి కిందకి వచ్చేసరికి అక్కడ వారిద్దరి కోసమే వెయిట్ చేస్తున్నట్లుగా అక్కడ కూర్చొని ఉన్నారు స్వాతి గారు. వస్తున్న ఇద్దరి వైపు చూసి నవ్వుతూ టిల్లు షర్యు మీకోసమే వెయిట్ చేస్తున్నా, రండి బ్రేక్ఫాస్ట్ చేయండి అని పిలుస్తూ డైనింగ్ టేబుల్ చైర్ లాగుతూ ఈరోజు మీకు బ్రేక్ఫాస్ట్ నేనే ప్రిపేర్ చేశాను అని సంతోషంగా చెప్తుంటే కబీర్ స్వాతి చేయి పట్టుకొని ముందు నువ్వు కూర్చో బేబీ అని అంటూ ఆమెను చైర్లో కూర్చోబెడతాడు. స్వాతి రే ముందు మీరు తినండి రా, నేను తర్వాత అని ఆమె చెప్పేలోగానే కబీర్ ఉష్ నేను వడ్డిస్తాను, నువ్వు చుప్ చుప్గా తినాలి అని సీరియస్గా అంటాడు. స్వాతి చిన్నగా నవ్వి ఇది కూడా ఇలా మొండి ముఖం పెట్టుకొని చెప్పాలా, కొంచెం నవ్వుతూ చెప్పొచ్చుగా టిల్లు అని ముఖం ముడుస్తూ అంటారు స్వాతి గారు. కబీర్ ఒక సీరియస్ లుక్ స్వాతికి ఇచ్చి అయినా నువ్వెందుకు ఇంత మార్నింగ్ మార్నింగ్ లేచి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసావు, ఏం ఇంట్లో సర్వెంట్స్ అందరూ ఎక్కడికి పోయారు అని ఆమెకు టిఫిన్ పెడుతూ అంటాడు. స్వాతి చిన్నగా నవ్వుతూ ఈరోజు నేను ఆస్ట్రేలియా వెళ్తున్నా కదా, నా కొడుకు కోడల కోసం నా సంతృప్తి కోసం ప్రిపేర్ చేశాను అని అంటారు. కబీర్ కోడలు అనే పదం విని అక్కడే నిల్చుని ఉన్న షర్యు వైపు చూస్తూ నువ్వేంటి అక్కడే నిల్చున్నావు, రా వచ్చి కూర్చో అని అంటూ ఆమె చైర్ ముందుకు లాగుతాడు. షర్యు చిన్నగా నవ్వుతూ హబ్బీ నేను వడ్డిస్తా అని కొంచెం గొనుగుతూ అంది. కబీర్ కొంచెం సీరియస్గా చూస్తూ ఆ ఏంటి అని అడుగుతాడు. షర్యు అదే హబ్బీ నేను కూడా వడ్డిస్తా అని అంది. కబీర్ కోపంగా అదేం అవసరం లేదు, నువ్వు వచ్చి కూర్చో అని అంటూ ఆమెను తీసుకుని వచ్చి చైర్లో కూర్చోబెడతాడు. కబీర్ షర్యుని కూర్చోబెట్టి స్వాతికి వడ్డిస్తాడు. ఇంతలో షర్యుకి ఏం చేయాలో అర్థం కాక అటు ఇటు దిక్కులు చూస్తుంటే కబీర్ ఆమె దగ్గరికి వచ్చి ఏం కావాలని సీరియస్గా అడుగుతాడు. షర్యు తడబడుతూ అది అని అంటుంటే కబీర్ దోశ తీసుకుని ఆమె ప్లేట్లో వడ్డిస్తూ, ఇది తింటూ ఆలోచించు, నీకేం కావాలో తర్వాత నీకేం కావాలో చెప్తే నేను వడ్డిస్తా అని అంటూ చిన్నగా నవ్వుతూ ముందుకు వెళ్తాడు. స్వాతి, రే నాన్న టిల్లు, నువ్వు కూడా మాతో పాటే తినరా అని అడిగితే కబీర్, ముందు మీరు తినండి బేబీ, నేను తర్వాత తింటా అని చెప్తూ షర్యు దగ్గరికి వెళ్ళి చట్నీ పెట్టనా అని అడుగుతాడు. షర్యు అయోమయంగా ఆహా అని అంది. కబీర్ ఇడ్లీ పెట్టి తర్వాత చట్నీ పెడతాడు. షర్యు ఆమె ప్లేట్ వైపు చూస్తూ హబ్బీ అని కొంచెం అలకగా ముఖం పెట్టింది. ముద్దుగా ఉన్న ఆమె అలక ముఖం చూస్తూ అబ్బా నీలో నేను ఆశించేది ఇదే కదా అని మనసులో అనుకుంటూ ఏంటి అని అంటాడు. షర్యు ముఖం చిట్లిస్తూ నాకెందుకు ఇడ్లీ పెట్టావు అని అంది. కబీర్ కళ్ళతోనే బ్రతిమలాడుతూ అయ్యో సారీరా అని అంటూ ఇదిగో పూరి అని అంటూ పూరి ఆమె ప్లేట్లో వడ్డిస్తాడు. షర్యు కోపంగా ఏడుపు ముఖం పెట్టి కబీర్ అని అంది. కబీర్ ఏంటి షర్యు అని అమాయకంగా ముఖం పెట్టి అడుగుతాడు. షర్యు నువ్వు కావాలనే ఇలా నా ప్లేట్లో అన్ని టిఫిన్స్ పెడుతున్నావు అని అంది. కబీర్ చిన్నగా నవ్వుతూ అయ్యో నువ్వు పెట్టమంటేనే కదారా నేను పెట్టాను అని అంటాడు. షర్యు ముఖం ముడుచుకొని ప్లేట్ వైపు కబీర్ వైపు కోపంగా చూస్తుంది. స్వాతి, రేటిల్లు ఎందుకురా నా కూతుర్ని ఏడిపిస్తున్నావు అని అంది. కబీర్, హలో కపూర్ మేడం, నేను మీ కొడుకును, అది మర్చిపోకండి అని కనుబొమ్మలు ఎగరేస్తూ అంటాడు. స్వాతి, అయినా సరే నాకు నా కూతురే ఎక్కువ అని అంది. కబీర్, ఉఫ్ ఏదో ఒకటిలే అని అంటాడు. ఇంతలో షర్యూకి ఏదో గుర్తొచ్చినట్లుగా అమ్మా రుద్రగారు ఎక్కడ కనిపించడం లేదు అని అడిగింది. స్వాతి, వాడు ఎర్లీ మార్నింగే నాకు చెప్పి వెళ్ళిపోయాడ్రా, మీకు చెప్తామని అనుకున్నాడు కానీ మీరు అప్పటికి నిద్ర లేవకపోవడంతో నాకు చెప్పి వెళ్ళాడు అని అంది. షర్యు ఓహో అని అంటూ ఆమె ప్లేట్ వైపు చూస్తుంది. ఇంతలోనే కబీర్ మార్నింగ్ ఆమెతో చెప్పిన మాట గుర్తుకొచ్చింది. అదే సర్ప్రైజ్ అనే విషయం గుర్తొచ్చింది. కబీర్ ఇందాక సర్ప్రైజ్ అని అన్నాడు కదా, అది ఏమై ఉంటుంది? అయినా సడన్గా ఈ రాక్షసుడికి నాకు సర్ప్రైజ్ ఇవ్వాలని ఎందుకు అనిపించింది? కొంపదీసి నన్ను జర్మనీ రావద్దు, ఇదే నీకు పెద్ద సర్ప్రైజ్ అని అంటాడా ఏంటి? ఛీ, కరెక్ట్ టైంకి రుద్ర అన్నయ్య లేడు, లేకపోతే నేనే అన్నయ్యను అడిగేదానిని అని ఆలోచిస్తూ ఆమె చేతి గోర్లు కొరుకుతూ ఎటో వైపుగానో చూస్తూ ఆలోచిస్తుంది. కబీర్ షర్యు దగ్గరికి వచ్చి, నేను నీకు టిఫిన్ వడ్డించింది నువ్వు టిఫిన్ తినడానికి, అంతేకాని నువ్వు నీ గోర్లు తినడానికి కాదు అని అంటాడు. వెంటనే షర్యు ఆమె చెయ్యి పక్కకు తీస్తూ కబీర్ వైపు చూస్తుంది. ఇంతకీ కబీర్ షర్యుకి ఏం సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాడో గెస్ చేసి చెప్పండి. ఇంకా తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.